అమలాపురంలో త్రాచుపాము కోడిని చంపి గుడ్లు మింగింది. వన్ని చింతలపూడి గ్రామంలో నక్క రామకృష్ణ ఇంటి దగ్గర వంటశాలలో త్రాచుపాము హల్చల్ చేసింది. అమలాపురంలో త్రాచుపాము కోడిని చంపి గుడ్లు మింగింది. వన్నె చింతలపూడి గ్రామంలో నక్క రామకృష్ణ ఇంటి దగ్గర వంటశాలలో త్రాచుపాము హల్చల్ చేసింది. వెంటనే స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకి సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న వర్మ పామును పట్టుకుని డబ్బాలో బంధించారు. ఈ సందర్భంగా వర్మను పలువురు అభినందించారు.
పేనింటి గారు ఫోన్ చేయి అని అంటే అప్పుడు మా తమ్ముడికి ఫోన్ చేయమాట.
ఓకేనా నాన్న, వచ్చిందా?
మామే కనపడలేదు తమ్ముడు.
ఫుల్ ఫుల్ హెచ్డీలో వస్తారు మీ ఇద్దరు.
ఇక్కడ రాకలా. ఎదరకరాక మళ్ళీ వెనక్కి.
ఎదరికెళ్ళకలా.
ఏమా అగరత్లి.
అరవతలు పాటమని
ఓకేనా? ఫోటోలు కూడా తీయ.
ఊరిపోయిందా?
మరి మిగతా కూడా దింపండి.
ఏమంటే మనుషులు చూడండి గురువుగారు, ఎవరొకరు కింద ఇద్దరు ఉండాలి. మీ లైట్ ఛార్జింగ్ పెట్టుకోండి.
ఎట్టేసామంటే అప్పుడప్పుడు పట్టుకొచ్చి ఏహతంటే.
బాగుంటుంది. గుడ్లు తిన్నది కదా.
బాబాయ్ బాబాయ్ ఒకసారి అలా ఓల్డ్లో పెట్టే ఆ కనవ గుడ్లు కూడా ఇలా తెచ్చి.